సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో అన్నం ప్రవీణ్ కుమార్ నివాసం వద్ద వారి నాన్నగారి ఆరవ వర్ధంతి సందర్భంగా సుమారు మూడు వందల మందికి వారి రెండో కుమారుడు అన్నం ప్రవీణ్ కుమార్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నం ప్రవీణ్ కుమార్ వారి నాన్నగారి జ్యోతి ప్రజ్వలన చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారి రెండో కుమారుడు అన్నం ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ మా నాన్నగారి జ్ఞాపకార్థం అనేకమైన సేవా కార్యక్రమాలు వారి పేరు మీద నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆరో సంవత్సరం పూర్తయిన సందర్భంగా నా వంతు సహాయంగా పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని అనుకున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. లబ్ధి పొందిన వారు మాట్లాడుతూ అన్నం మానయ్య ప్రభు జ్ఞాపకార్థం వారి రెండవ కుమారుడు అన్నం ప్రవీణ్ కుమార్ గారు వారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిరుపేద కుటుంబాలకి రైస్ బ్యాగులు, హెల్త్కు సంబంధించిన మెడిసిన్స్, డబ్బులు, చదువుకునే స్టూడెంట్స్కి సహాయం చేస్తున్నారు. వారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఎంతోమంది లబ్ధి పొందారు. అలాగే అన్నం ప్రవీణ్ కుమార్ గారు మా అందరికీ నిజంగా ఏం లేని నిరుపేద కుటుంబాలకే అయినా యాభై గజాల చొప్పున స్థలం కూడా ఇస్తానని మాట ఇచ్చారు. వారిని ఎప్పుడూ మర్చిపోలేం. వారి నాన్నగారి పేరు మీద కూడా కాలనీ ఏర్పాటు చేసి ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇస్తానని చెప్పడం జరిగింది. వారికి ఎంతో ధన్యవాదాలని ఈ సందర్భంగా తెలిపారు.
సార్ మాకు మస్తు సాయం చేసిండు, బియ్యం ఇచ్చిర్రు. మా ఆయన కూడా చనిపోతే కూడా మాకు సాయం చేసిండు, బియ్యము ఇంట్లో సరిపోయినన్ని ఇచ్చిండు. స్థలం కూడా ఇస్తామని చెప్పిండు సార్ మాకు. ఐదారు నెలల నుంచి తీసుకుంటున్నా. మా ఆయన మొన్ననే చనిపోయిండు, ఆరు నెలలు అవుతుంది. చనిపోయినా కూడా మాకు సాయం చేసిండు మా ఆయన చనిపోయినాక సారు. ఇప్పుడు కూడా ప్లాట్ ఇప్పిస్తున్నారు, సాయం చేస్తున్నారు, ప్లాట్ ఇస్తున్నారు. డాడీ వాళ్ళ సార్ వాళ్ళ డాడీ వాళ్ళ పేరు మీద మాకు సాయం చేస్తున్నాడు. ఈరోజు సార్ వాళ్ళ డాడీకి చేస్తున్నారని చూసి పోదామనేసి వచ్చినాం. వస్తున్నాం, అందరం వస్తున్నాం. చాలామంది తీసుకుంటారు సార్ తెంచి అందరు పొందుతున్నారు. సాయం చేస్తున్నాడు, నలుగురు సాయం చేస్తున్నాడు. మా తరపున కూడా ఇంకా చాలామంది వచ్చారు, చాలామంది సార్ వల్ల తీసుకుంటున్నారు. సార్ ఎంతో మందికి ఇంకా సాయం చేయాలి, అందరికీ ముందుకొచ్చి అందరు సాయం చేసి ధన్యవాదాలు సార్.
సార్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా నమస్కారం. అన్నం మానయ్య ప్రభు గారు దగ్గరికి మాకు తెలిసిన వాళ్ళు నాలుగు నెలల క్రితం చెప్తే సార్ దగ్గరికి వచ్చినాం. ఇట్లా బియ్యం ఇస్తారు, లేని వారికి హెల్ప్ చేస్తారు అంటే వచ్చినాం ఇక్కడికి. వచ్చినాక మీకు నాలుగు నెలల నుంచి సన్న బియ్యం నెల రేషన్ సార్ ఇస్తున్నాడు. మా తరపున పది మందికి ఇస్తుండు సారు. బీరంగూడెంలో ఉంటాం మేము. యాదమ్మ అమీన్పూర్లో ఉంటా, బీరంగూడెం బీరంగూడెంకి వెళ్ళి వచ్చిన నాలుగు నెలల నుంచి బియ్యం నెల రేషన్ ఇస్తుండు. పది మంది వస్తాం బీరంగూడెంకి వెళ్ళి నెల నెల ప్రతి నెల పది మందిని తీసుకుంటున్నాం. మా చెల్లెలకు భర్త చనిపోయిండు, ఆమె బిడ్డ పుష్పవతి అయితే కూడా సార్ సారీ పర్మిషన్ దానికి కావాల్సింది దావత్ అంతా సారే చేసిండు. మొత్తం అక్కడ కావాల్సిందంతా ప్రోగ్రామ్కు సారే చేసిండు. ఇట్లా ఎంతో మందికి కూడా సార్ ఇంకా హెల్ప్ చేస్తుండు, ఎన్నో మేలులు చేస్తుండు. అట్లనే యాభై గజాల ప్లాట్ కూడా నాకు ఇస్తానని సారు మాట ఇచ్చిండు. ఇప్పుడు చదివిన లిస్టులో కూడా నా పేరు వచ్చింది సార్. ఇట్లా ఎవ్వరు కూడా ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఎవ్వరు అట్లా చేస్తలేరు. ఆ ఒక్కరిలో ఈ సార్ ఒక్కలే ఉన్నారు. ఫీల్ అవుతున్నాం. ఇట్లా ఇంకా ఎంతో మందికి మాలాంటి లేని వాళ్ళకి ఇంకా అనేకులకు సార్ ద్వారా హెల్ప్ జరగాలి. ప్రవీణ్ కుమార్ సార్ని కూడా దేవుడు చల్లగా చూడాలి. సార్ ఎంతగానో చేస్తుండే హెల్ప్ లేని వారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం కోసమే సార్ హెల్ప్ అందరికీ చేస్తుండు. అలానే సార్ ఇప్పుడు చూస్తున్నారు, చేస్తున్నారు. సార్ చనిపోయి సార్ వాళ్ళ నాన్నగారు మరణించి నా ఆరు సంవత్సరాలు అవుతుందంటే ఇది ఏడో సంవత్సరం పూర్తి అవుతుంది. జ్ఞాపకార్థ కూడికే నిమిత్తమే అందరం వచ్చినాం. ఇట్లా ఇంకా అనేకులకు మేలులు జరగాలి, సార్కు సమాధ మనశ్శాంతి కలగాలి.
चावल दिए और कमर के दर्द को शाट लगाए, दो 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 बार शाट लगाए।
సార్ ఇప్పుడు రెండు రెండు పేర్లు చదివారు కదా. ఆహా.
अस्पताल खर्चा उन्होंने उठा लिए रागी अस्पताल में
हाँ, किधर दिखा है? हम्म।
चार दो दिन बाद आली।
पूरा।
क्या है कि नहीं कुमार नहीं लगा,
हम्म, पैसे कुछ नहीं लगा है?
नहीं लगा।
पूरा कितना बार दिखा है?
दो बार।
हम्म, मिल रहा।
हाँ, मैंने तीन बार दिए, तीन बार दिए और हमारा नाम आया।
हम्म।